హాయ్ ఫ్రెండ్స్, కలవారి కోడళ్ళు కనక మహాలక్ష్మి సీరియల్. ఈ సీరియల్ని తప్పకుండా డైలీ చూసేవాళ్ళు మా వీడియోని చూసి లైక్ వేయటం మాత్రం మర్చిపోకండి. నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మా ఛానల్ని. ఇక విహారి ఏమో తన నానమ్మకు మాటిస్తాడు, తన మేనత్త కూతుర్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి. వాళ్ళ కుటుంబంలో ఉన్న గొడవల్ని సద్దుమణిగేలా చేయాలి అనుకుంటాడు. వాళ్ళ అమ్మని ఎలాగైనా సరే వాళ్ళ నాయనమ్మ వాళ్ళు వాళ్ళ కుటుంబంలో చేర్చాలి అని చెప్పేసి మేనత్త కూతుర్ని పెళ్లి చేసానికి రెడీ అవుతాడు విహారి. విహారి వాళ్ళ ఫ్రెండ్ ఏమో కనకాన్ని ఎలాగైనా సరే విహారికి ఇచ్చి పెళ్లి చేసి ఆస్తిని మొత్తం తను కాజేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. మరొక పక్క ఆదికేశవులేమో చెల్ల చేతిలో మోసపోయి ఎలాగైనా సరే కూతురికి అమెరికా సంబంధం గొప్ప సంబంధం చేయాలి, కూతురిని ఎలాగైనా సరే అమెరికా పంపించాలి అని చెప్పేసి ఆదికేశవులు వెంటనే విహారీ చెప్పిన మాటలు, విహారీ వాళ్ళ ఫ్రెండ్ చెప్పిన మాటల్ని వినేసి సంబంధాన్ని ఓకే చేస్తారు. రెండు మూడు సార్లు విహారీ కనకం కలుసుకుంటారు. గుళ్ళో కలుసుకున్నప్పుడు వాళ్ళు మంచిగా మాట్లాడుకుంటారు. కానీ కనకానికి తెలియదు అప్పుడు విహారీ తను చేసుకోబోయేదని. ఇక విహారీ వాళ్ళ ఫ్రెండ్ ఫోటోని తీసుకొచ్చి కనకానికి చూపించిన తర్వాత కనకం ఓకే చెప్పేసి ఉంటుంది. విహారీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎంతగానో నచ్చుతాడు. కానీ విహారీకి మాత్రము తను కనకాన్ని చేసుకోబోతున్నట్టు అసలే తెలియదు. ఎందుకంటే విహారీ వాళ్ళ ఫ్రెండ్ తనకి తెలియకుండానే కనకాన్నిచ్చి పెళ్లి చేయాలి రిజిస్టర్ ఆఫీసులో అని చెప్పేసి తాను అనుకుంటాడు. ఇక ఒక పక్క పెళ్లి కోసం అని చెప్పేసి కనకమ్మ వాళ్ళు జ్యువెలరీ షాపింగ్కి వస్తారు. విహారీ నెంబరి అనుకొని తన ఫ్రెండ్కి చేస్తారు. తన ఫ్రెండ్ ఏమో విహారీకి ఫోన్ కాల్లో కలిపి తనే మాట్లాడుతున్నట్టుగా జ్యువెలరీ సెలక్షన్స్ అయితే చేస్తారు. ఇక తన పెళ్లి త్వరలోనే ఉందని నువ్వు తప్పకుండా రావాలి అని చెప్పేసి విహారీని రెడీ కమ్మని చెప్తాడు. ఇక ఒక పక్క విహారీ వాళ్ళ మరదలు మేనత్త వాళ్ళేమో పెళ్లి కోసము బట్టలు రెడీ చేస్తూ ఉంటారు. తనని కూడా సెలెక్ట్ చేసుకోమని చెప్తారు. తనేమో లేదు మీరే సెలెక్ట్ చేసేయండి అని చెప్పేసి నేను మా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళొస్తాను వెంటనే అని చెప్పేసి అని అంటాడు. కానీ వాళ్ళ నాన్నమ్మ మాత్రము నువ్వు మర్చిపోకు, ఖచ్చితంగా తాళిగట్టే టయానికైనా సరే నువ్వు రావాల్సిందే, మీరు ఈ పెళ్ళి జరగాలి అని చెప్పేసి అని అంటుంది. ఇక విహారీ వాళ్ళ మరదలు కూడా నేను వస్తాను నీతో పాటు అని అంటుంది. కానీ తన ఫ్రెండ్ ఏమో ఏమో వద్దు మేము వెళ్ళేసి వస్తాము అని చెప్పేసి అని అంటారు. అసలు విహారికి తెలియకుండా తన ఫ్రెండ్ విహారికి కనకాన్నిచ్చి పెళ్లి చేయాలి అనుకుంటాడు. ఆస్తినంతా తానే కాజేయాలి అని చెప్పేసి అనుకుని అనుకుంటాడు. కానీ ఒక పక్క విహారీ ఏమో వాళ్ళ మేనత్త కూతురికి మాట ఇచ్చేస్తాడు. వాళ్ళ నాయనమ్మ నానమ్మను ఎలాగైనా సరే వాళ్ళ మేనత్తని ఇంటికి తీసుకొచ్చి తన మరదల్ని చేసుకుంటే కలిసిపోతుంది ఇంట్లో పాటు అందరితో పాటు అని అనుకుంటాడు. కానీ వాళ్ళ మేనత్త వాళ్ళేమో ఎలాగైనా సరే పెళ్లి జరిగిన తర్వాత విహారీ వాళ్ళ అమ్మని ఇంటి నుంచి బయటకు వెళ్ళగొట్టాలి అని చెప్పేసి వాళ్ళు పన్నాగం అయితే పండుతారు. ఒక పక్కనేమో విహారీ వాళ్ళ పెద్దమ్మ బిడ్డ తనను విహారీని అడ్డు తొలగించుకుంటే తనకి ఆస్తి మొత్తం తనకి అని చెప్పేసి తన నాన్నని ఎలాగైతే చంపేశామో అలాగే విహారీని కూడా చంపేస్తే అయిపోతుంది అని చెప్పేసి తాను అనుకుంటూ ఉంటుంది.
మరి విహారి ఇంతకీ మేనత్త కూతురిని పెళ్లి చేసుకుంటాడా, లేదు అని అంటే కనకాన్ని పెళ్లి చేసుకుంటాడా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి ఆదికేశవులు ఆశపడ్డట్టే మరి కనకాన్ని అమెరికా సంబంధానికి ఇచ్చి పెళ్లి చేస్తాడా? మరి రెండోసారి కూడా ఆదికేశవులు మోసపోతాడా విహారి చేతిలో అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.